హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్రంలో కొత్త రేషన్ కార్డుల ప్రక్రియ అయితే కొనసాగుతుంది. కొత్త రేషన్ కార్డుల అప్లికేషన్స్ అయితే తీసుకుంటున్నారు. అయితే ఎవరు అప్లై చేసుకోవాలి కొత్త రేషన్ కార్డుల కోసము, ఎవరు అప్లై చేసుకోకూడదు అనేది నీకు మీ సేవ నిర్వాహకులు అయితే చెప్తున్నారు. దీని గురించి క్లియర్గా తెలుసుకుందాం. ఎవరు అప్లై చేసుకోవాలి కొత్త రేషన్ కార్డుల కోసం అనేది. కొత్త రేషన్ కార్డుల కోసం అప్లై చేసుకునే వాళ్ళు కేవలం ఇప్పటివరకు అప్లై చేసుకోని వాళ్ళు మాత్రమే కొత్త రేషన్ కార్డుల కోసం అప్లై అయితే చేసుకోమని అయితే చెప్తున్నారనమాట. అంటే మీరు గతంలో ప్రజాపాలనలో కానీ ఎక్కడైనా అప్లై చేసుకొని ఉంటే మళ్ళీ రేషన్ కార్డు కోసం అప్లికేషన్ అయితే తీసుకుంటలేరనమాట. ప్రజాపాలనలో అప్లై చేయని వాళ్ళు, ఇంకెప్పుడైనా మీ సేవలో అప్లై చేయని వాళ్ళు మాత్రమే అప్లికేషన్ పెట్టుకోవాలనేది చెప్తున్నారు. కాబట్టి ప్రజాపాలనలో అప్లై చేసిన వాళ్ళ అప్లికేషన్లు అయితే తీసుకోవట్లేదు అనమాట. ఫ్రెష్గా ఎవరైతే అప్లై చేసుకోవాలనుకున్నారో వాళ్ళ అప్లికేషన్స్ అయితే తీసుకున్నారు. ఇక పెళ్ళైన వాళ్ళు ఏ విధంగా అప్లై చేసుకోవాలని అయితే అడుగుతున్నారు అనమాట. పెళ్ళైన వాళ్ళు ఫస్ట్ వాళ్ళు ఏ రేషన్ కార్డులో మెంబర్గా ఉన్నారో ఆ రేషన్ కార్డులో నేము డిలీట్ చేసుకున్న తర్వాతనే కొత్తగా అప్లై చేసుకోవాలని అయితే మీ సేవ నిర్వాహకులు అయితే చెబుతున్నారు. సో మీరు ఫస్ట్ మీ రేషన్ ఏ రేషన్ కార్డులో నెంబర్ మెంబర్ ఉన్నారో ఆ రేషన్ కార్డు నుంచి నేమ్ డిలీషన్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ మీరు భార్యాభర్తల ఆధార్ కార్డులు తీసుకెళ్ళి ఆధార్ మీ సేవలో కొత్త రేషన్ కార్డుల కోసం అయితే అప్లై చేసుకోవాల్సి అయితే ఉంటుంది.